Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మీకు ఇక్కడ కొరమేను ఫిష్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఎంత అంటే లైవ్ ఫిష్ అన్నమాట. ఇవి ఇప్పుడే తీసుకొచ్చారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. హైదరాబాద్లో అసలు ఇలాంటి ఫిషెస్ అసలు చూడలేము, అన్నీ ఐస్వే ఉంటాయి. ఇక్కడ కొరమేను ఫిష్ కర్రీ, ఇక్కడ ఇంకో ఫిష్ ఏదో చెప్పారు, ఆ రెండు కర్రీస్ అనమాట. ఫిష్ కర్రీ ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ చేస్తారో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ముందైతే ఫిష్ కర్రీ, అమ్మ చేతి ఫిష్ కర్రీ ఎలా చేస్తుందో చూడండి, చాలా బాగుంటుంది అసలు. నేను ఎన్ని ఇవే ఇంగ్రీడియంట్స్ ఏం వేసినా కూడా నాకు అంత టేస్ట్ అయితే రాదు. మరి ఈ చేతి మహిమ అనుకుంటా, చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీ కోసం ఉల్లిపాయలు ఆయిల్ లేకుండా వేయించి అది మిక్సీ పడతారు. అదే ఫిష్లో ఇది వేరే ఫిష్, కొరమేను ఫిష్ తర్వాత ఇంకొక చూపిస్తాను. ఇది మామూలుగా అయితే దీని పేరు నాకు అంత ఐడియా లేదు. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, సాల్ట్ వేసి బాగా ఫిషెస్కి పట్టిస్తుంది అమ్మ అయితే. చాలా పర్ఫెక్ట్గా వండుతుంది. ఇదే మెథడ్లో నేను వండిన అసలు ఆ టేస్టే రాదు అస్సలు కూడా. ఎన్నిసార్లు సేమ్ నేను ఎన్నో వీడియోస్ షూట్ చేసుకుని అవి చూస్తూ కూడా చేశాను, కానీ ఆ టేస్ట్ మాత్రం ఎప్పుడూ రాలేదు. తర్వాత ఆయిల్ వేసిన తర్వాత కొంచెం షాజీరా వేసేసి ఇప్పుడు ఉల్లిపాయలు వేయించింది కదా, ఆ ఉల్లిపాయలు పేస్ట్ వేసింది. అమ్మ ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో వండితే కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది. దాంట్లో పసుపు వేసేసుకొని మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో కలిపేసింది కదా, అది ఆ ఫిష్ ముక్కలు మళ్ళీ అందులో వేస్తుంది అనమాట. అంటే ఇక్కడ చూస్తుంది కొరమేను ఫిష్ ఇంకొక దాంట్లో ఉంది. అమ్మకి ఎక్కువ క్వాంటిటీలో టేస్ట్ రాదని చెప్పేసి ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ 3 kgs అట్లా చేస్తే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది. కారం సరిపోలేదని కొంచెం మళ్ళీ కొంచెం వేసింది. అందులో అస్సలు గరిటె పెట్టకూడదంట, అస్సలు గరిటెనే పెట్టదు. ఇట్లా టాస్ చేస్తుంది ముక్కలన్నీ కూడా. అసలు గరిటెతో అంటే అందులో చింతపండు రసం వేసిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి కొంచెం తిప్పుతుంది అంతే. నల్ల చింతపండు అయితేనే దీనికి చాలా టేస్టీగా ఉంటుందట. అసలు ఆ రోజు ఇది నైట్ టైం అట, అమ్మ కుక్ చేసే టైం నైట్ చేసింది, ఇంకా పవర్ కూడా లేదు అసలు. అయినా కష్ట అంటే ఇంట్లో చేయొచ్చు కానీ ఆ టేస్ట్ రాదని చెప్పేసి అమ్మకి గ్యాస్ మీద చేయడం అస్సలు ఈ నాన్ వెజ్ కర్రీస్ ఇలా చేయడమే ఇష్టము. ఇప్పుడు అది బాగా మరిగిన తర్వాత అందులో మెంతుల జీలకర్ర పౌడర్ వేసింది, కొంచెం గరం మసాలా కూడా వేసింది. అసలు ఎంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ అయినా కూడా టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా నచ్చుద్ది నాకు. ఇప్పుడైతే గరం మసాలా వేసింది. వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి ఇంకా తీసేయడమే. టేస్ట్ మాత్రం అమోఘం అని చెప్పాలి.
చూడండి, ఈ సమ్మర్లో మాత్రం మేము ఫిషెస్ అయితే చాలా తిన్నాము. నేను హైదరాబాద్లో అసలు ఫిష్లు అస్సలు బాగుండవని అసలు చాలా వరకు తెచ్చుకోను అస్సలు కూడా. ఎప్పుడైనా లైవ్ ఫిష్ దొరికితేనే తెస్తాము. ఇక్కడ మాత్రం మేము ఒక 20 డేస్ నుంచి అయితే ఫిషెస్ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే యమ్మీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక రోజు కూడా మేము కొరమీన్ ఫిషెస్ మొత్తం కూడా ఇవి మా ఫాదర్కి ఇవంటే చాలా ఇష్టం నాన్నకి, అందుకే ఎప్పుడు కూడా ఇవే తెప్పిస్తాడు. ఇందులో ముళ్ళులు అనేది చాలా తక్కువ ఉంటాయి, బట్ బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్ అనేది చాలా అంటే తినేటప్పుడు ప్రాబ్లం అవుతుందని ఇలా కొరమీను వాటిలో అవి పట్టుకుంటే బోన్స్ చాలా తక్కువ ఉంటాయి అంటే అందుకే ఎప్పుడు ఇవే ఇంట్రెస్ట్గా చూపిస్తారు. అయితే మాకు తెచ్చిన వెంటనే ఒక బకెట్లో వాటర్లో వేస్తారు, అప్పుడు బాగానే బ్రతికున్నాయి అవి. మాకు ఒక అబ్బాయి ఉంటాడులే మా ఇంటి పక్కన, ఇగో ఇతను మధు అని. ఈ అబ్బాయి అమ్మ వాళ్ళకి ఎప్పుడైనా కోడి కోయడము, చేపలు తోమడం ఇలాంటివన్నీ చేస్తాడు. హైదరాబాద్లో దొరికే చేపల్ని ఇట్లా బండపైన వేస్తే అసలు అక్కడే అది ముక్కలు ముక్కలు కుళ్ళిపోతుంది, అంతగానో ఐస్లో ఉంటాయి. ఇవి మాత్రం చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో.
తోముతుంటే.
ఇంకా కోడి కోయమన్నా చేపలు క్లీన్ చేయమన్నా చేస్తాడు. మొన్న మామిడికాయలు కోయడానికి కూడా వచ్చాడు. ఇట్లా దీన్ని ఎంత మంచిగా పర్ఫెక్ట్గా క్లీన్ చేస్తాడు తెలుసా. నాకైతే హైదరాబాద్లో అయితే వాళ్ళు ఊరికే పైన దానికి ఉండే అవి తీసేసి అంతే కట్ చేసి ఇస్తారు. వీళ్ళు మాత్రం సాల్ట్ వేసి బాగా రుద్దుతారు ఒక బండ పైన. ఎంత పర్ఫెక్ట్ క్లీనింగ్ అనిపిస్తుంది, చాలా బాగా చేస్తాడు. అయితే ఒకరోజు ఇంకా పచ్చడి కూడా చేసింది అమ్మ, కాకపోతే ఆ రోజు నేను తీయలేదు. మళ్ళీ చేస్తుంది, చేసినప్పుడు మళ్ళీ ఖచ్చితంగా చూపిస్తాను. దాని వేస్టేజ్ చూడండి ఎంత వచ్చిందో. ఇట్లా బాగా సాల్ట్ వేసి రుద్దుతూ ఉంటారు. మొత్తం ఇన్ని ముక్కలు అయితే అయిపోయినాయి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసింది. మళ్ళీ మా నాన్నకి ఎక్కువ ఫ్రై అంటే ఇష్టం ఉండదు, తన కోసం కొంచెం సూప్ కూడా చేసింది. వాటి కోసం మెంతుల జీలకర్ర పొడి రోటీలో దంచుతుంది, మంచి టేస్ట్ ఉంటుందంట. అమ్మకి మిక్సీలు ఉన్న గ్యాసులు ఉన్న వాటిపైన కంటే ఇలాంటి నాన్ వెజ్ అప్పుడు మామూలు అప్పుడు ఎప్పుడూ అవే యూజ్ చేస్తుంది. ఇట్లా నాన్ వెజ్ చేసినప్పుడు ఇట్లా చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి ఇలా చేస్తుంది. మనం ఎప్పుడు ఇలా చేసుకోం కదా, ఆ వీళ్ళకి అంతే ఓపిక ఉంటుంది. అసలు అది పట్టుకొని తిప్పడానికే అంత బరువు ఉంటుంది. అమ్మ మాత్రం ఇందులోనే దంచుతూ ఉంటుంది అన్నీ కూడా. అప్పుడే అవి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి ఉల్లిపాయ పేస్ట్ కూడా అన్నీ ఇందులోనే వేసి దంచుతుంది రోటీలో. చింతపండు నానబెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతుల జీలకర్ర పౌడరు అండ్ మళ్ళీ వేయించిన ఉల్లిపాయల పేస్ట్ కూడా అన్నీ పెట్టేసుకొని మళ్ళీ ఇది మళ్ళీ 2-3 డేస్ తర్వాత ఇది మార్నింగ్ టైం ఎర్లీ మార్నింగ్ 7 o'clockకే చేసింది. నా ఫిషెస్ ఈవినింగే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. అయితే ఇందులో కూడా ఆయిల్ వేసిన తర్వాత షాజీర తర్వాత మళ్ళీ ఉల్లిపాయల పేస్ట్ వేసింది. అన్నీ మ్యాగ్నేట్ చేసింది కదా, మీకు ముందు ఎలా చూపించినా అలాగే మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టింది. ఒక 1 అవర్ పెట్టి పక్కకు పెట్టింది.
ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతైనా ఫిష్ ఫ్రై కంటే ఫిష్ పులుసే బాగుంది, అందుకే మేము కూడా అదే చేయమని చెప్పినాం. ఫిష్ ఫ్రై కూడా కొంచెం చేసినాం మేము, అది నేను చేసే స్టవ్ పైన. కానీ నాకైతే ఇదే నచ్చింది, ఈ సూపే చాలా బాగుంది. మంచిగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఇట్లా వేసిన తర్వాత అన్ని కారం అన్నీ కూడా దానికే పట్టించింది, చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, ఒక పసుపు, ఉల్లిపాయల పేస్ట్ మాత్రం పోపుకి వేసేసింది. ఇప్పుడు అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇందులో చింతపండు రసం వేసి మళ్ళీ ఇవి కొంచెం మరిగిన తర్వాత అందులో మెంతులు, జీలకర్ర పౌడర్, గరం మసాలా అవి వేస్తుంది. అంతే, సింపుల్ ఇంగ్రీడియంట్సే, చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంక ఈ స్టేజ్లో మెంతులు, జీలకర్ర పౌడరు కొంచెం ఇంకా దింపి వేస్తున్న టైంలో గరం మసాలా వేస్తుంది. ఇప్పుడు బాగా పొంగుతుంది కదా, ఇప్పుడు మెంతుల జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసింది. చూస్తూనే కలర్ఫుల్గా హ్యామీగా చాలా బాగుంది. మేము ఎందుకంటే 7 o'clockకే వండింది అమ్మ అంటే అంత పొద్దున్నే వండినాం అనుకో, ఇంకా అది మనం తినే లంచ్ టైంకి ముక్కకి పర్ఫెక్ట్గా పులుసు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పేసి అమ్మ మార్నింగే వండింది. సమ్మర్ కదా, 5కే తెల్లవారిపోతుంది, పనులు కూడా తొందర అయిపోతున్నాయి. అందుకే మార్నింగే అమ్మ వండేసి ఇంకా పెట్టింది. మనం తినే టైంకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది ముక్కలకు పట్టింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.